భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. మా ఊర్లో మంచి వినాయకుడిని పెట్టారండి. ఎంత మంచి వినాయకుడిని అంటే ఒక సోల్జర్ వినాయకుడిని పెట్టారండి. మన భారత భూమి కోసం ఎంతోమంది సోల్జర్స్ తమ జీవితాన్ని లెక్క చేయకుండా యుద్ధాలు చేసి మనందరినీ కాపాడుతున్నారు. వాళ్ళందరికీ పాదాభి వందనాలండి. అయితే ఫ్యూచర్లోనైతే మన వినాయకుడు కూడా యుద్ధంకి వెళ్ళేటట్టు తయారు చేశారు. జై హింద్. ఓరి బాబోయ్, మా ఊరోళ్ళు మామూలు కాదురా బాబోయ్. మంచుకొండల్లో రెస్ట్ రిలాక్స్గా టీ తాగుతున్న వినాయకుడిని తీసుకొచ్చి మా ఊర్లో పెట్టారు. చూస్తే ఫుల్గా మంచు, అంత మంచులో కూడా ఏసీ ఫుల్గా పెట్టుకొని రెస్ట్ రిలాక్స్గా పడుకొని లేచిన వెంటనే బెడ్ కాఫీ బెడ్ టీ తాగుతున్న వినాయకుడు చూస్తుంటే అబ్బా సూపర్. జై భారత్, జై జై భారత్. ఆపరేషన్ సింధూర్ పేరట ఎక్కడ చూసినా వినాయక చవితులండి. వినాయక చవితి ఒక పండగలో కూడా మనం ఆపరేషన్ సింధూర్ని గుర్తుంచుకున్నామంటే ప్రతి ఒక్క భారతీయుడి గుండెల్లో ఎంత విషాదమో, నిజంగా చాలా విషాదం అండి. మరి ఆ లా కొడుకుల్ని మన దేశంలో ఉన్నటువంటి ఆర్మీ సోల్జర్స్ వాళ్ళని ముక్కలు ముక్కలుగా చెక్కలు చెక్కలుగా కచ్చ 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 వేసి చంపేయాలి. హ్యాపీ హ్యాపీ బర్త్డే అంటున్న చిల్ బాయ్స్ వీళ్ళు ఏది చేసినా చాలా చాలా వెరైటీగా చేస్తారు. మరి హ్యాపీ బర్త్డే సెలబ్రేషన్స్ వినాయక స్వామి వారిది ప్రత్యేకమైనటువంటి బర్త్డే ఫంక్షన్కి అయితే ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరిని పిలిచారు. బర్త్డే కేకు ఆ సెట్టింగ్ అంతా చూస్తుంటే బర్త్డే బాయ్ లాగా వినాయక స్వామి వారిని చూస్తుంటే చూడాలనిపిస్తుంది. చిన్నపిల్లల కేరింతలతో చాలా అద్భుతంగా జరిగింది మా ఊరు పండగ.
ప్రతి సంవత్సరం మేము సరదాగా జరుపుకునే పండగ వినాయక చవితికి ఎలా చేయాలనుకునేటప్పుడు ఈ తమ్ముడు వచ్చి అన్నయ్య నేనైతే బొమ్మ ఇస్తానని చెప్పారు. మాకైతే నిజంగా బొమ్మ ఇవ్వడంతో చాలా ఆనందం. చెప్పడం మర్చిపోయాను, సాయంత్రం అయితే అనుకో మేము సింగిల్ డే చేస్తాం అనమాట. సింగిల్ డే సీఎం లాగా మా వినాయకుడిని అయితే ఒకసారి చూపించండి, మీరే కవర్ చేస్తారు. సింగిల్ డే వినాయకుడు అనమాట. మేమైతే చాలా ఆనందాలు పండగ చేస్తాం. మరి సాయంత్రం మన ఫ్రెండ్స్ అందరూ వచ్చేయండి, ఎవరికి ఏటి ఇవ్వం, సరదాగా డాన్స్ చేసి వెళ్ళండి. మరి సాయంత్రం మన ఫ్రెండ్స్ అందరూ వచ్చేయండి, ఎవరికి ఏటి ఇవ్వం, సరదాగా డాన్స్ చేసి వెళ్ళండి.
మా ఊరు అందాల హరివిల్లు. మా ఊర్లో అద్భుతమైన వినాయకుడు అండి. చూడగానే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది మెట్లు మాదిరిగా తీర్చిదిద్దారండి. వినాయక స్వామిని చూస్తుంటే నాకైతే చాలా చాలా సరదా హ్యాపీ అనిపించిందండి. చూస్తున్నంతసేపు చూడాలనిపించింది. మీరు కూడా తప్పకుండా వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మా ఊరు వస్తే కనుక మీరు ఈ అద్భుతమైన వినాయకుడిని చూడొచ్చు.
ఆ వీధిలో ఉన్న చిన్నపిల్లలందరూ వినాయక చవితి చేయాలనుకున్నారు. వెంటనే పేరెంట్స్ ఓకే చెప్పారు. ఎందుకో తెలుసా? వినాయక చవితి చేస్తే మ్యాథ్స్ వస్తుంది. ఇదేంటి ఇలా అంటున్నారంటారా? మరి అప్పుడు డొనేషన్ చేసిన డబ్బులన్నీ కొబ్బరికాయలకి ఎంత ఖర్చు పెట్టాలి, అరటిపళ్ళకి ఎంత ఖర్చు పెట్టాలి అనే ఒక మ్యాథ్స్ అయితే నాకు తెలిసి వినాయక చవితి చేస్తే కమ్యూనికేషన్ స్కిల్ బాగా డెవలప్ అవుతుంది.
వైజాగ్ కాన్వెంట్ జంక్షన్ వర్తక సంఘం వినాయకుడు అండి. ఇక్కడ పెద్ద చాలా పెద్ద బజార్ ఉంటుంది. అంటే ఉల్లిపాయ, టమాటీ, వంకాయ, కూరగాయలు అన్నీ అన్ని రకాల వెజిటేబుల్స్
హోల్సేల్ మార్కెట్ అనమాట. ఈ మార్కెట్కి సంబంధించిన వర్తకులందరూ ప్రతి సంవత్సరం వినాయకుని విగ్రహం పెట్టి ప్రత్యేకమైన పూజలు చేస్తారు ఎన్నో సంవత్సరాల నుండి. అలాగే మంచి భోజనాలు కూడా పెడతారండి. ఆ డేట్ కూడా మీకు చెప్తాను. ఎక్కడ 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 అనుకుంటున్నారా? ఎన్ఏడి కొత్త రోడ్డు బుచ్చిరాజుపాలెంలోనైతే చాలా భారీ విగ్రహం, అంటే ఇరవై ఐదు అడుగుల భారీ వినాయక విగ్రహం చూస్తుంటే చాలా కన్నుల విందుగా ఉంటుంది. మరైతే చాలామంది అయితే చూడడానికి వస్తున్నారు. మన ఊరోళ్ళు కూడా వచ్చి చూస్తే బాగుంటుంది. మరి నాకైతే విగ్రహం అయితే చాలా అద్భుతంగా చిత్రీకరించారు. మరి అయితే తప్పకుండా రండి. ఎన్ఏడి కొత్త రోడ్డు గొల్లవీధి అంటారు అక్కడ అనమాట. చిన్నపిల్లలు అయితే భారీగా వస్తున్నారు చూడడానికి. సూపర్ బాబాయ్ సూపర్. మా ఊరు చందన్ నగర్. మా ఊర్లో ఫేమస్ పరదేశమ్మ తల్లి. పరదేశమ్మ తల్లి యూత్ అసోసియేషన్ వారు అయితే మంచి ముగ్గులు పోటీ పెట్టారండి. ముగ్గులు పోటీలోనైతే న్యాయ నిర్ణేతలుగా కొంతమందిని పిలవడం జరిగింది. మరి వాళ్ళు వచ్చి అయితే ముగ్గుల్ని సెలెక్ట్ చేశారు. చాలా మంచి మంచి ముగ్గులు, సుమారుగా ఒక యాభై ముగ్గులు అయితే వేయడం జరిగింది. మరి అందరు మహిళలు కూడా మంచి ఉత్సాహంతో ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. మరి మా ఊర్లో ప్రతిసారి ఇలాంటి మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు అయితే జరుగుతుంటాయి. మీరు కూడా ఒకసారి మా ఊరు రండి.
Operation Sindoor, operation Sindoor, operation Sindoor, ఎక్కడ చూసినా ఆపరేషన్ సింధూర్ పేరటే వినాయక చవితి కూడా చేస్తున్నామండి. నిజంగా ఈ సంవత్సరం మనకు జరిగింది చాలా అన్యాయం అండి. కానీ ఇలాంటి అన్యాయం అయినప్పుడు పండగలు వచ్చాయి. మరి ఆ పండగని సెలబ్రేషన్స్ కూడా ఆనందంగా జరుపుకోలేకపోతున్నాం. ఎందుకంటే వాళ్ళు చేసిన అన్యాయం చాలా ఘోరం. మన దేశం చాలా మంచిదండి, ఎవ్వడికి అన్యాయం చేయని దేశం ప్రపంచంలో ఇండియా.
మామోయ్ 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 వినాయక చవితి అంటే చాలా చాలా సరదా పండగ మామ. మరి భలే ఉండే పండగ, సరదా పండగ, కుర్రోళ్ళందరి పండగ వినాయక చవితి. మరి వినాయక చవితి చేసుకొని పందిర్లు వేసుకొని విగ్రహం పెట్టి పూజలు చేసి మరి అందరం కూడా సరదాగా గ్యాదర్ అవి రాత్రి పది వరకు ఆటలు పాటలు ఆడుకొని మరి లాస్ట్ రోజు అయితే మంచి డీజేతోనైతే అనుపు.